హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మనం పార్టీ వేర్ కలెక్షన్ చూద్దామండి. ఇది వచ్చేసి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఈరోజు కంప్లీట్ వీడియో అంతా కూడా. ఇది మీకు సైజ్ వచ్చి ఎల్ వస్తుందండి. ఇది మీకు సారీ మోడల్లా వస్తుంది, అంటే చున్నీ సారీ మోడల్లా వస్తుంది. ఇక్కడ ఇలాగా డ్రెస్ అంతా కూడా ఇలా వర్క్ వచ్చి హిప్ బెల్ట్ వచ్చి లాంగ్ ఫ్రాక్ వస్తుందండి. అటాచ్డ్ వస్తుంది, క్రాప్ టాప్ లా కాదు, లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఫుల్ ఫ్లేర్ ఉంటుందండి, చూడొచ్చు, చాలా గేరా ఉంటుంది మీకు. క్రష్డ్ ఫ్యాబ్రిక్ మీద చూడొచ్చు, మీకు క్రష్డ్ ఉంటుంది. ఇదంతా కూడా క్రష్డ్ ఫ్యాబ్రిక్ మీద మొత్తం స్టోన్ వర్క్ వచ్చిందండి. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంది. ఇలాంటి పార్టీస్కి ఫంక్షన్స్కి వేర్ చేస్తే చాలా అవుట్ లుక్, అవుట్ స్టాండింగ్ అంటారు కదా, అలా కనిపిస్తారు మీరు. చున్నీ కూడా డిఫరెంట్గా మోడల్గా వచ్చిందండి. అటాచ్ అయిపోయి వస్తుంది, ఇది విడిగా రాదు మీకు దుప్పట్టా అనేది. ఇది ఇలా అటాచ్ వస్తుంది మీకు, ఇలా చున్నీ మోడల్లా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. హిప్ బెల్ట్ కూడా వస్తుంది. బ్యాక్ సైడ్ టాజిల్స్ వస్తాయి. అలానే మీకు జిప్ అడ్జస్ట్మెంట్ జిప్ ఉంటుంది. హ్యాండ్స్ అయితే మీకు లోపల ఉంటాయండి, మీరు అటాచ్ చేసుకోవాలి. స్లీవ్స్ అయితే ఇక్కడ ఉన్నది, మీరు అటాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి కేవలం 1500 మాత్రమే. ఇంత మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ మీకు ఈ ప్రైస్లో ఎక్కడ దొరకవండి. ఎక్కడ షోరూమ్స్లో కానీ ఎక్కడన్నా కంపేర్ చేయండి, బయట మినిమం 3000, 2500, 4000 ఆ రేంజ్లో ఉండే డ్రెస్సెస్ ఇవన్నీ కూడా పార్టీ వేర్ డ్రెస్సెస్ కేవలం మీకు 1500 మాత్రమే. ఇప్పుడు ఇందులో ఇంకొక కలర్ ఉందండి. ఇది వచ్చేసి మీకు పింక్ కలర్. ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి. పలక గ్రీన్, పలక బ్లూ అంటారు కదా, ఆ కలర్ ఇది. ఎగ్జాక్ట్ కలర్ అయితే మీకు ఎగ్జాక్ట్ వీడియోలో కరెక్ట్గానే పడుతుంది. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ వస్తాయి ఇవన్నీ కూడా. ఆ డిజైన్లో ఓన్లీ 2 కలర్సే ఉన్నాయండి. ఇప్పుడు ఇంకొక డిజైన్ చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు క్రాప్ టాప్ అండి. ఇది వచ్చేసి మీకు peach colour crop top, full work వస్తుంది. ఇదంతా కూడా మీకు మిర్రర్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. మీకు టాజిల్స్ వస్తాయి, డోరీస్ కూడా వస్తాయి. దుపట్టా వచ్చేసి మీకు నెట్ దుపట్టా వస్తుంది.
ఈ విధంగా సెట్. పీచ్ కలర్ అండి. ఇదంతా కూడా మీకు ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. చూసారు కదా ఎంత క్లాసీ లుక్ ఉందో. ఇవన్నీ కూడా పార్టీ వేర్ లుక్ వస్తాయి, వేసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది మీకు లెహెంగాకి లోపల ఒకసారి చూపిస్తున్నాను. నెట్ ఫ్యాబ్రిక్ పైన mirror work, complete thread work అండి. లోపల మీకు మళ్ళీ నెట్ ఇచ్చారు, లోపల సాటిన్ లైనింగ్ ఇచ్చారు, can can ఇచ్చారు, మళ్ళీ లైనింగ్ ఇచ్చారు. చూసారు కదా ఎంత కంఫర్ట్ ఉంటుంది అంటే మీకు లోపల can can కుచ్చుకోవడం కానీ అలాంటిది ఏమి ఉండదండి. ఇక్కడ అడ్జస్ట్మెంట్ జిప్ కూడా ఉంది, చూడొచ్చు. ఇది వచ్చేసి పీచ్ కలర్. ఇందులో ఇంకొక కలర్ అయితే అవైలబుల్గా ఉందండి. ఇవన్నీ కూడా ఎల్ సైజ్ అండి. ఇది వచ్చేసి మీకు grey colour, grey colour. Cost only 1500 అండి. ఇంత మంచి ఫ్రాక్స్, ఇంత మంచి డ్రెస్సెస్, పార్టీ వేర్ డ్రెస్సెస్ కేవలం 1500 మాత్రమే. నెక్స్ట్ ఇప్పుడు క్రషర్లోనే ఇది ఇంకొక మోడల్ అండి. ఎల్ సైజ్లోనే ఇది ఇంకొక మోడల్. లాంగ్ ఫ్రాక్ వస్తుంది, ఫుల్ వర్క్ వస్తుంది, నెక్ పార్ట్ దగ్గర అంతా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, హిప్ బెల్ట్ వస్తుంది, కింద అంతా మీకు క్రష్డ్ వస్తుంది. ప్లస్ కింద చూసారు కదా ఈ విధంగా జిగ్జాగ్ ప్యాటర్న్లో బార్డర్ అనేది వస్తుంది మిర్రర్ వర్క్తో. ఇదంతా కూడా చూడొచ్చు, క్లియర్గా క్రష్డ్ అండి, క్లియర్గా తెలుస్తుంది. మీ బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది, ప్లెయిన్ క్రష్డ్ వస్తుంది, టాజల్స్ వస్తాయి. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్. పార్టీలో ఖచ్చితంగా మీరే అవుట్ స్టాండింగ్ ఎటర్నల్గా కనిపిస్తారు ఇలాంటివి వేర్ చేసినప్పుడు. దీనికి దుప్పట్టా వస్తుందండి. దుప్పట్టా వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుంది. 4 సైడ్స్ బార్డర్తో వస్తుంది దుప్పట్టా అనేది. ఈ విధంగా వస్తుంది. ఫుల్లీ క్రష్డ్ డ్రెస్సెస్ మీరు బయట ఎక్కడన్నా కంపేర్ చేయండి, ఈ కాస్ట్లో వస్తుందంటే నేను మీకు ఫ్రీగా ఇస్తాను, అంత గ్యారంటీగా చెప్పగలను. ఇందులో ఇంకొక కలర్ కాంబినేషన్ ఉందండి. ఇది వచ్చేసి మీకు డార్క్ గ్రీన్ కలర్ అండి. సేమ్ డిజైన్లోనే డార్క్ గ్రీన్ కలర్. ఇదంతా వర్క్ వచ్చింది కదా, హెవీగా వెయిట్ ఉంటుందేమో అనుకోద్దు, అసలు చాలా లైట్ వెయిట్ అండి, వెయిట్ ఏం లేదు అసలు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ చూద్దాము. ఈ డిజైన్ కూడా కేవలం 1500 అండి మాత్రం.
ఇదైతే మీకు సహారా మోడల్ వస్తుందండి. ప్రతి దానికి స్లీవ్స్ ఉంటాయండి, మీరు అటాచ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి సహారా మోడల్ వస్తుంది. ప్యాంట్ ఈ విధంగా ఉంటుంది. క్రష్డ్ వచ్చి మీకు క్రష్డ్ మీద వర్క్ వస్తుందండి. ఇప్పుడు ఇవి బాగా ట్రెండింగ్లో కూడా ఉన్న డిజైన్స్. పైన టాప్ వచ్చి మీకు ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీకు సైడ్స్ ఓపెన్ వస్తుంది, టాజిల్స్ వస్తాయి, ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసి మీకు వైన్ కలర్ అండి. దీనికి దుపట్టా కూడా వస్తుంది. దుపట్టా కూడా 4 సైడ్స్ లేస్తో వస్తుంది, సారీ 2 సైడ్స్ లేస్తో వస్తుందండి. పిల్లలకైతే ఇది అయితే పిల్లలకి కూడా చాలా బాగుంటుందండి. చాలా గ్రాండ్ లుక్ వస్తుంది ఇలాంటివి వేసుకున్నప్పుడు. ఇందులో ఇంకొక కలర్ ఉందండి, ఇది వైన్ కలర్. ఇంకొక కలర్ వచ్చేసి నావీ బ్లూ కలర్. దీనికి మీరు టాజిల్స్ అనేవి ఇవ్వడం జరిగిందండి. టాజిల్స్కి సారీ ఒక నిమిషం చూపిస్తాను. ఈ టాజిల్స్ ఏవైతే ఉన్నాయో వీటికి మీకు హ్యాంగింగ్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇవి మనం జస్ట్ ఇది ఇందులో పెట్టుకుని ముడి వేసుకోవడం అంతే. ఇదంటే సెట్ కింద వస్తుందండి. అంటే కావాల్సిన వాళ్ళు వేసుకుంటారు అన్నట్టుగా సెపరేట్గా ఇవ్వడం జరిగింది. మీరు దీనికి కావాలనుకుంటే అటాచ్ చేసుకోవచ్చు, లేదంటే వేరే దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. కేవలం 1500 మాత్రమే. ఇంత మంచి గ్రాండ్ గ్రాండ్ డ్రెస్సెస్ 1500 అంటే యూటిలైజ్ చేసుకోండి ఆఫర్ని. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఆఫర్స్తో మేము ముందుకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. 1000 సబ్స్క్రైబర్స్ అయితే గివ్ అవే ఇస్తానని చెప్పాను కదండి. యాక్చువల్గా అది scroll give away comment update చేసిన వాళ్ళకి మాత్రమే వస్తుంది. నేను ర్యాండమ్గా తీద్దామని చెప్పి చూశాను, బట్ అది రావట్లేదు. సో దానికి ఆల్టర్నేటివ్ చూస్తున్నానండి, తొందరలోనే ఇస్తాను. వీళ్ళు చెప్పారు కానీ ఏం చేయట్లేదు ఏంటి అని అనుకోవద్దు. అది నేను వేరే విధంగా ఎలాగ చేయాలి అనేది ఆలోచిస్తున్నాను. అది మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే కమెంట్స్లో కూడా సజెస్ట్ చేయండి. Thank you.